శివానందలహరి నాలుగవ శ్లోకము. ఓ శంభో మహాదేవ, జగత్తులో స్వల్పమైన ఫలములను ఇచ్చేటువంటి దేవతలు ఎందరో ఉన్నారు. వారిని అనుసరించడం కానీ వారిచ్చే ఫలములను కానీ నేను కలయందు కూడా స్మరించను. పగటి వేళ స్మరింపని వేరుగా చెప్పనక్కర్లేదు. ఎల్లప్పుడూ నీ సన్నిధానంలోనే ఉండే విష్ణుమూర్తి, బ్రహ్మ వంటి దేవతలకు కూడా దొరకని మీ పాద సేవను శాశ్వతంగా వేడుకుంటున్నాను. మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను. ఇతర దేవతలు క్షణి క్షణికమైన భోగాది ఫలములు ఇస్తారు. నీ ఒక్కడివే పునరావృత్తి రహితమైన మోక్ష పదవిని ఇయ్యగలవు. అందుచేత వారిచ్చే ఫలములను కోరి కోరక నీ పాదపద్మముల సేవనే నేను యాచిస్తాను. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనాం అపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం.